సీడ్స్ వాళ్ళది హల్క్ వన్ అండి. చూడండి, హల్క్ వన్. ఇది విలేజ్ వచ్చేసి రెడ్డిగూడెం విలేజ్, రాజుపాలెం మండలం, పల్నాడు డిస్టిక్. చూడండి, ఇటు ఇటు కాయలు కనిపిస్తుందా? కనపడుతుందా? ఇది ఇటు ఇటు తిప్పు, ఇటు చూపు. KRIJA SEEDS వాళ్ళది హల్క్ వన్. కాసి పడిపోయింది. అది ఇటు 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 ఇట్లా కింద నుంచి ఇదిగోండి. అది చూడండి, ఇంత కాపే తాళ్ళు లేదు మెయిన్గా. అటు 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 KRIJA SEEDS వాళ్ళది హల్క్ వన్. వాళ్ళ డేట్ ఎంత? అది పంతొమ్మిదో తారీఖు.
పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు.
ఇట్రా ఇట్రా ఇదిగో, ఇదిగో. ఇది కాపు చూడండి,
కాపు చూడండి ఎంత చిక్కగా ఉందో.
KRIJA SEEDS వాళ్ళది హల్క్ వన్.
హల్క్ వన్.
ఇదిగో ఇది కూడా చూడు, ఇదిగో ఇదిగో ఎంత పచ్చికాయ ఉంది, కింద పండుకాయ. ఇది ఒక నిమిషం. ఇది ఇది KRIJA SEEDS వాళ్ళది హల్క్ వన్. ఇది లావు రకం. కాయ సైజు కూడా చూడండి ఒకసారి. ఒక కాయ తెంపుతున్నాను. కాయ సైజు. ఇవాళ పంతొమ్మిదో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగు. KRIJA SEEDS వాళ్ళది హల్క్ వన్.
హల్క్ వన్.
ఓకే, అటు ఒకసారి అది చూడు, అంత పచ్చికాయ ఒకసారి చూపించు. ఇంత పైన అంతా ఒక తంతలేసి పచ్చికాయ కాదు. ఇటు నుంచి లేపమా
చిక్కగా చూడండి ఎలా ఉందో.
ఇట్లా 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 మామూలుగా.